అందరికీ నమస్కారం. ఈరోజు సరదాగా సరీసృపాల వనానికి వెళ్ళొద్దాం. వనం కాదు జగత్తు అనుకోండి, జగత్తు కాదు హౌస్ అనుకోండి, ఏదైతే ఏంటి, పాముల్ని చూడ్డానికి వెళ్ళిపోదాం. ఇంతకీ మీకు పాములంటే భయమా లేదా ఇష్టమా? నాకైతే చాలా భయం. భయపడుతూనే చూశాను, భయపడుతూనే వీడియో కూడా తీశాను. ఇక పాముల్ని చూసే ముందు Nehru zoo park entry fee 100 rupees. కానీ రెప్టైల్ హౌస్కి అడిషనల్గా అదనంగా మరొక 20 రూపాయలు పే చేసి లోపలికి రావాల్సి ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, సోమవారం సెలవు. నెహ్రూ జూ పార్క్ సోమవారం సెలవు. ఆ రోజు కాకుండా ఇంకెప్పుడైనా మీరు రావచ్చు. ఇక లోపలికి వచ్చిన తర్వాత బయట ఒక పెద్ద కొండ చిలువ ఉంటుందంట. ఉందా లేదా ఒకసారి గమనించండి. ఇక్కడ చాలా పాములు కనిపించవు, చెట్లకి చుట్టుకొనో కర్రల మీద పడుకొనో అలా ఉంటాయి. కనుక మీరు కొంచెం జాగ్రత్తగా చూస్తే అక్కడో ఇక్కడో ఎక్కడో ఒక దగ్గర పాములు, కప్పలు, తాబేళ్లు కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు మీకు కనిపిస్తుందా? అమ్మో ఇది తొండ, కానీ ఇంతలావుగా ఉందేంటి అనుకుంటున్నారా? దాన్ని కామన్ గ్రీన్ ఇగువానా అంటారట. దాని పక్కనే ఉన్న కొండ చిలువ ఇది బాగా చుట్ట చుట్టుకొని పడుకోంది. మీకు కనిపిస్తుందా? అది ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా. సరే, మీ కంటి చూపుకి మరో పరీక్ష. ఇక్కడ బాల్ పైథాన్ అని ఉంది కదా, మరి ఎక్కడుంది మీకు కనిపిస్తుందా? నేను జూమ్ చేయకున్నా కూడా మీకు కనిపిస్తుందా లేదా అన్నది కామెంట్ చేయండి. కనిపిస్తే ఎక్కడ కనిపించింది అని, కనపడకపోతే కనపడలేదు అని కామెంట్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ మనం వెదురు పింజర పాము అని చూస్తున్నాము. ఇది కూడా చూడగానే కనిపించిందా? ఒక చెట్టు కొమ్మ మీద చుట్ట చుట్టుకొని పడుకోంది. కేవలం ఒకటే అనుకుంటే పొరబడినట్టే, ఒక 2-3 పాములు కలిసినట్లు ఉన్నాయి. భయపడ్డారు కదూ, కనిపించింది కదూ. ఇదిగోండి చూసారా? ఓకే, దీన్ని వెదురు పింజర పాము అంటారంట. పసరికి పాములా పచ్చగా ఉంది. ఇక మనం గమనిస్తే అన్ని పాములు చుట్ట చుట్టుకొని రెస్ట్ తీసుకుంటుంటే ఈ పాములు మాత్రం దూరం దూరంగా ఉండి కదులుతూ ఉన్నాయి. ఇవే రక్త పింజర, తెలుగులో రక్త పెంజరి, అలానే కాటుక రేకుల పాము అని కూడా అంటారంట. ఇది కరిస్తే రక్తం గడ్డగట్టడం వల్ల చనిపోతారంట, థ్రాంబోసిస్. ఓకేనా? నెక్స్ట్ నాగుపాములు. ఇంతోటి నాగుపాములు కూడా ఏం పని పాట లేకుండా చుట్టలు చుట్టలుగా ఆ కుండల్లో పడుకొని ఉన్నాయి. నెక్స్ట్ కింగ్ కోబ్రాని చూసేద్దాం. కోబ్రాలలో కింగ్ కోబ్రాలు వేరయ్యా. అసలు ప్రపంచంలోనే అతి పొడవైన విషపూరిత పాము ఏది అని అడిగితే కింగ్ కోబ్రా అని సమాధానం చెప్పేస్తాం. అలాంటిది ఈ పాము చాలా దిగులుగా ఒంటరిగా ఆ కుండ లాంటి దాని వెనుక పడుకొని ఉంది. తల కొంచెం ఆ కుండ లాంటి దాని వెనుక ఉంటే బాడీ పక్కన ఉంది నల్లగా, అదే రాజనాగు. ఇక కామన్ స్నేక్స్ ఆఫ్ తెలంగాణ అని ఇక్కడ ఇచ్చారు. ఇందులో ఇంకొక కింగ్ కోబ్రా ఉంది, అది ఎక్కడుందో గమనించగలరా? కేవలం వీడియోలోనే కాదండి, అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మనకు అవి ఎక్కడున్నాయో కనిపించవు. కాస్త జాగ్రత్తగా పరిశీలనగా చూస్తే తప్పకుండా కనిపిస్తాయి. ఇప్పుడు నాకు తెలిసి మీకు కూడా ఇక్కడ జూమ్ చేసిన తర్వాత కనిపించింది అనుకుంటున్నాను. క్లియర్గా కాకపోయినా బ్లర్గా అయినా కనిపించే ఉంటాయి. ఇక మనం ఇక్కడెక్కడైనా వేరే పాములు ఉన్నాయా అని చూసుకొని మళ్ళా మరో పాము దగ్గరికి వెళ్ళిపోదాం. ఇంతకీ ఈ పాముల దగ్గరికి రావాలంటే, పార్క్ దగ్గరికి రావాలంటే ఎలా రాగలుగుతాం అని అడిగితే, సికింద్రాబాద్ నుంచి ఆరాంఘర్ వచ్చే బస్సెస్ ఏదెక్కినా నెహ్రూ పార్క్ స్టాపింగ్ ఉంటుంది, అక్కడ మనం దిగేయచ్చు. లేదా metro MGBS bus stand metro station వరకు వచ్చి అక్కడి నుంచి శంషాబాద్ ఆరాంఘర్ వెళ్ళే బస్సెస్ ఎక్కితే నెహ్రూ పార్క్ చేరుకోవచ్చు. ఇది కూడా కాకుండా ఎంఎంటీఎస్ ద్వారా రావాలి అనుకుంటే నియరెస్ట్ ఎంఎంటీఎస్ స్టేషన్ ఉప్పుగూడ, అక్కడ నుండి ర్యాపిడో ఓలా ద్వారా నెహ్రూ జూ పార్క్ చేరుకోవచ్చు. ఇదండి ఎలా చేరుకోవాలి అన్నదానికి సమాధానం. మరి చెట్టు మీద ఎక్కడో ఉన్న పాము కనిపించిందా? ఇది కూడా చెట్టు మీదనే ఉంది. ఇది మన అందరికీ తెలిసినదే, పసరిక పాము. దీన్ని కనిపెట్టడం కొంచెం కష్టం, కానీ జూమ్ చేసిన తర్వాత ఈజీగా తెలుస్తుంది. చూసారా ఎలా ఉందో చెట్టు మీద ఒక తీగలాగా. ఇవి మొబైల్ ఛార్జర్, ల్యాప్టాప్ ఛార్జర్ అంత సన్నగానే ఉంటాయంట. అలానే కళ్ళు పొడి చేస్తాయి, కళ్ళు పోతాయి అని పెద్దవాళ్ళు అనడం మీరు గమనించారా? అయితే అది కూడా కామెంట్ చేసేయండి. తర్వాత వర్షం వస్తే విపరీతంగా తిరిగే వానకోయిల పాము. పల్లెటూరులో పచ్చని పొలాల్లో వానలు పడ్డప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఈ పాములు మనకు దర్శనమిస్తూ ఉంటాయి. కానీ ప్రస్తుతానికి మాత్రం హాయిగా పడుకొని రెస్ట్ తీసుకుంటున్నాయి. చూసారా, కనిపించే ఉంటాయి అనుకుంటున్నాను. తర్వాత నీటి పాము. నీళ్లలో ఒకటి కాదు రెండు కాదు చాలా పాములు ఉన్నాయి. కొన్ని చుట్ట చుట్టుకోవడం వల్ల మనకు కనిపించట్లేదు, కానీ ఒకటి మాత్రం కొంచెం ముక్కుని పైకి పెట్టి బాడీని సాగదీసి పడుకోంది కాబట్టి బాగా కనిపించింది. తర్వాత జర్రిపోతు మనకు పల్లెటూరులో విపరీతంగా కనిపిస్తూ ఉంటుంది ఈ జర్రిగొడ్డు, జర్రిపోతు. ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో పడుకొని హాయిగా నిద్రపోతున్నాయి. అయితే చిన్నప్పుడు చదువుకున్న దాని ప్రకారం ఈ జర్రిపోతులు విషం లేని పాములు, అలానే ఎలుకలని ఎక్కువగా తింటూ ఉంటాయి. కాబట్టి దీన్ని ర్యాట్ స్నేక్ అని, ఇండియన్ ర్యాట్ స్నేక్ అని అంటారు. నెక్స్ట్ రెండు తలల పాము. ఈ రెండు తలల పాము మెడిసిన్లో ఉపయోగిస్తారని, ఎవరికైనా దొరికితే మనం పట్టిస్తే లక్షల్లో డబ్బులు ఇస్తారని కూడా అప్పట్లో విన్నాను. మరి అలా మీరు కూడా విన్నారా? అది ఇంతకీ ఎంతవరకు నిజం? నాకు తెలిసినంత వరకు అయితే ఈ పాముల్ని అమ్మే వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇది చట్టరీత్యా నేరం అనేసి. సో బ్లాక్ మార్కెట్లో కోట్ల విలువ చేసే ఈ పాములు మీకు కనిపిస్తే పట్టుకోకపోవడమే మంచిది. నెక్స్ట్ ఆకారం రంగు ఏదో ఒకలా ఉంది కానీ ఇది కూడా హాయిగా నిద్రపోతూ ఉంది. దీని పేరు నల్ల తలగల పాము. ఆ తర్వాత మట్టి పామట, మట్టి రంగులోనే ఉంది చూడ్డానికి. మరి ఇసుకలో ఎక్కడుందో ఏమో మనకైతే కనిపించట్లేదు. మీకు ఎక్కడైనా కనిపించిందా? చాలా జాగ్రత్తగా చూస్తే తప్ప వీటిని కనుక్కోవడం కష్టంగా ఉంది.
నేనంతా వెతుకుతున్నాను కానీ ఎక్కడా కనపడలేదు. తర్వాత ఇసుక పాము. ఈ ఇసుక పాము అయితే కనిపిస్తుంది. ఆ చెట్టు కొమ్మ లాంటిది ఉంది కదా, ఎండిపోయింది, దాని మీద హాయిగా పడుకో ఉంది. అయితే ఈ ఇసుక పాముకి ఒక స్పెషాలిటీ ఉందంట. అదేంటంటే ఇది గుడ్లు పెట్టకుండా కడుపులోనే పిల్లల్ని పొదిగేసి తర్వాత కంటుందంట. చూడ్డానికి వినడానికి కొత్తగా అనిపిస్తుందా? అయితే ఈ పాము కోసం ఒక చిన్న లైక్ చేసేయండి. అలా అని అప్పుడే అయిపోలేదండో, సగమే చూసాం. మిగిలిన సగం చూడ్డానికి ఇప్పుడు ముందుకు వెళ్ళిపోదా. ఈ తర్వాత కొన్ని పాములు, తర్వాత తాబేళ్లు, ఆ తర్వాత ఉడుములు, గాండ్రు కప్పలు ఇవి కూడా ఉంటాయి. సో వాటిని కూడా చూసేద్దాం. అందులో ఫస్ట్ ఉన్నది నాగార్జున సాగర్ రేసర్ అట. అసలు నాగార్జున సాగర్ రేసర్ అనే పేరు ఎందుకు వచ్చింది అంటే 1976లో నాగార్జున సాగర్ డ్యామ్ దగ్గర దీన్ని ఫస్ట్ కనిపెట్టారంట మన జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు. కనిపిస్తున్నాయా? ఒక పాము మీద ఒకటి పడుకొని తోకలు కిందకి వేలాడేసి ఏ కదలిక లేకుండా పడుకో ఉన్నాయి కదా. కానీ ఇవి చాలా యాక్టివ్ పాములట. నెక్స్ట్ ఏమో కోడెనాగు అని రాశారు. ఇది గుడ్లు పెట్టే పొదుగుతుందట. ఇక్కడెక్కడ అయితే కనిపించట్లేదు. అయితే దీనికి నాగు అని ఎందుకు అనుకుంటామంటే వయసులో ఉన్నప్పుడు తెల్ల గీతలు ఉంటాయంట పాముకి అడ్డంగా. వయసు ముదిరే కొద్దీ అవి పోవడం వల్ల చూడ్డానికి నాగుపాములా అనిపిస్తాయట. నెక్స్ట్ తలెత్తి నన్ను ఫోటో తీ అని చూస్తున్న ఈ పాము ఏంటో తెలుసా? చూసేద్దాం. దీని పేరు చెట్టు చెడుగు, common bronze back tree snake అట. ఎంత బాగుందో అంటే సన్నగా షార్ప్గా అసలు కనిపించి కనిపించినట్టుంది చెట్టు మీద. ఆ తర్వాత పసుపు వర్ణం మెడగల పాము అని ఉంది, కానీ ఇక్కడ చూడ్డానికైతే ఓకే, కానీ ఇక్కడెక్కడ నాకు కనిపించలేదు, కెమెరాకు కూడా కనిపించినట్టు లేదు. ఇలా చాలా పాములు కనిపించకుండా మన సమయాన్ని ఎక్కువ వృధా చేస్తాయి. వాటిని చూడడం కోసం మనం కాస్త టైం వెచ్చించాల్సిందే. ఈ తర్వాత ఎరుపు చెవుల తాబేలు. లోపల చాలా తాబేళ్లు ఉన్నాయండి, కనిపించి కనిపించకుండా బుజ్జి బుజ్జిగా. ఇక మనం పాములన్నిటినీ చూసేసినట్టే. తర్వాత తాబేళ్లు. ఇక లోపల నుంచి బయటకు వచ్చాం కదా. ఇక ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళితే ఉడుము అవి ఉంటాయి, వాటిని చూసేసి బయటికి వెళ్ళిపోవచ్చు. తాబేళ్లు తల ఎత్తి మరీ చూస్తూ ఉంది. మీకు వీడియో క్లారిటీ ఉందో తెలియట్లేదు. నెక్స్ట్ మరొక తాబేలు చూస్తున్నారా? నల్ల తాబేలు ఇది, ఇండియన్ బ్లాక్ టర్టిల్. కొంచెం దగ్గరికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. చాలా ఉన్నాయి, రెండు మాత్రం తినడానికి వచ్చినట్లున్నాయి. ఆ తర్వాత ఊసర వెళ్ళి ఆ చెట్టు మీద ఎక్కడో ఉన్నట్టు గమనించాను. గుడ్లు పెడుతుందట, ఆహారం కీటకాలు. ఏ చెట్టు మీద ఉంది, ఎక్కడుంది అనుకుంటా ఉన్నారా?
ఇక్కడ ఇటువైపు ఒక పాట్ లాంటి దాంట్లో చెట్టు ఉంది కదా, ఆకులు కూడా ఉన్నాయి దానికి. ఆ ఆకుల పైనుంచి దిగుతూ ఉంది చూడండి. జూమ్ చేసే వరకు కనిపెట్టలేకపోయారు కదా, అక్కడ ఒక ఏదో తొండ లాంటిది ఉంది అని. అదే ఊసరవెల్లి. అందుకే చెప్పాను కదా, ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం లేవు అన్నట్టుగానే ఉంటాయి కొన్ని, మనం ఉన్నాయి అని వెతికితే కనిపిస్తాయి. దిగుతుందేమో కాసేపు అని చూశాను, కానీ అది ఇంకా అక్కడి నుంచి కిందకి జరగలేదు. అందుకని మనం ముందుకు వెళ్ళిపోదాం. ఇక ఇక్కడ విచిత్రంగా కనిపిస్తున్నది నక్షత్ర తాబేలు. ఒక్కటి కాదు, రెండు కాదు, చాలా ఉన్నాయి. కానీ తినే దగ్గర మాత్రం మనకు ఒకటే ఉండి కనిపిస్తూ ఉంది. ఇక్కడ గ్లాస్ దగ్గర చూస్తే చాలా పడుకొని ఉన్నాయి, కొన్ని కదులుతూ ఉన్నాయి, కొన్ని లైట్ ఉంది కదా ఇక్కడ ఉన్నాయి. ఇవి కాకుండా కొంచెం పెద్దగా ఉన్న తాబేలు ఉంటుంది, అది ఎంట్రన్స్లో ఉన్న క్యాంటీన్ పక్కనే ఉంటుంది. దాని ఏజ్ 95 ఏళ్ళు అని చెబుతారు. తర్వాత మనం ఓకే, ఇక్కడ అద్దం దగ్గర కదులుతూ ఉంది. ఇది కూడా ఒక బల్లి జాతికి చెందింది, కాశ్మీర్ రాక్ అగమ అంటారంట. ఇది కూడా ఊసరవెల్లిలాగా అప్పుడప్పుడు రంగులు మారుస్తూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇండియన్ బుల్ ఫ్రాగ్, గాండ్రు కప్ప. ఈ కప్పలు గుడ్లు పెడతాయంట. ఎక్కడున్నాయా అని కింద చూస్తూ ఉంటే చెట్టు మీద ఒకదాని మీద ఒకటి రెస్ట్ తీసుకుంటా ఉన్నాయి ఇలాగా. ఇవి నిజంగా కప్పలు లేదంటే బొమ్మ కప్పలు అని ఒక నిమిషం నాకైతే డౌట్ వచ్చింది. నెక్స్ట్ నీటి ఉడుము, ఉడుము పట్టు అంటూ ఉంటాం. కొంతమంది ఉడుము కూర కూడా తింటామంటారు. అలాంటి ఉడుము ఇదిగోండి ఇక్కడ పడుకొని ఉంది. మనం ఇక్కడికి దాదాపుగా 2 గంటలకు వచ్చాము. అప్పటికి అన్నీ కూడా మరి తినేసి పడుకున్నాయో ఏమో, ఏ కదలిక లేదు. ఇది మరొక ఉడుము. ఇలా పాముతో మొదలై ఉడుము వరకు అన్నీ ఉంటాయి ఈ రెప్టైల్ హౌస్లో. సో ఎప్పుడైనా నెహ్రూ జూ పార్క్ వచ్చినప్పుడు మరొక 20 పెట్టి ఇందులో ఉన్న పాముల్ని కూడా చూస్తే బాగుంటుంది.